మీరు సమోసాలు తింటున్నారా? అయితే మీరు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారని తెలుసుకోండి.
ఒక్క సమోసా ఒక్క జిలేబీ తింటే సిగరెట్ తాగినట్టే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జిలేబీ తిన్నారనుకోండి, మీరు జిలేబీలాగా వంకర్లు తిరిగిపోతారు, మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది.
అట్లున్నాయన్న
ఇది మనం చెప్తున్నది కాదు, ఎవరెవరు చెప్పారు జర చెప్పు ఒకసారి చదువు.
ఈ తమ్నేల్స్ ఒకసారి health warnings for samosa jalebi in Telugu అని ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి.
ఏంది బాబు మళ్ళీ ఒకసారి చెప్పు.
Health warnings for samosa jalebi in Telugu అని యూట్యూబ్లో కొట్టి చూడండి. ఆ తమ్నేల్ చదువుతా నేను. సమోసా జిలేబీ తింటున్నారా, మీ పని అంతే.
కొంచెం మంచి చదవరాదు. సమోసా జిలేబీ తింటున్నారా? మీ పని అంతే. బాగుంది వెంకటేశ.
సమోసా జిలేబీ ప్రియులకి వార్నింగ్, ఓకేనా? ఇవన్నీ తమ్నేల్స్. ఆ కాన్సెప్ట్ మీద వచ్చిన తమ్నేల్స్ ఇవన్నీ. సమోసా జిలేబీ మీ పని అంతే అయిపోయింది కదా. సమోసా జిలేబీ చాయ్ బిస్కెట్ పై ఆరోగ్య హెచ్చరిక.
ఆరోగ్య హెచ్చరిక అంటే ఇప్పుడు మనం తినే సమోసా కానీ జిలేబీ కానీ ఇంకోటి లడ్డు,
కేంద్రం లడ్డు చాయ్ బిస్కెట్.
ఇవి ఈక్వాలెంట్ సిగరెట్ అని ఎవరు చెప్తున్నారు? పెద్ద ప్రొఫెసర్ చెప్పిండు.
ప్రొఫెసర్ చెప్పిండు.
ఆయన నేను నమ్ముతా, ఇంకా నమ్మనేను, ఇంకా నేను నమ్మను, నువ్వు నేను నమ్మను. ఇంకా
TV9లో వచ్చింది, ABNలో వచ్చింది, సాక్షి టీవీలో వచ్చింది. ఈ తమ్నేల్స్ అని అవే.
అందరు మనుషులే కదా. అదే పాపం use.
Warning labels for your favourite samosa, English channel India Today. Next samosa kills, ప్రభుత్వం సంచలన ప్రకటన.
సమోసా చంపేస్తుంది.
సమోసా కిల్స్ అంటే సిగరెట్స్ కిల్స్ అని పెడతారు కదా అట్లా. సో ఇది ఇట్లా
నాకు తెలిసి సిగరెట్ డబ్బా మీద ప్రింట్ చేసినప్పుడు సమోసాని ఎట్లా ప్రింట్ చేస్తారు?
సమోసా మీద ప్రింట్ చేయరు, సమోసా అమ్మాయి బండి దగ్గర పెట్టాలంటే ఇట్లా హెచ్చరిక, సిగరెట్ డబ్బా మీద పెట్టినట్టు అట్లా పెట్టాలని చెప్పి
అయితే ఇవి తమ్నేల్స్గా పెట్టి కొన్ని మంచి విషయాలు చెప్తున్నారు, కానీ అసలు సత్యం చెప్తలేరు.
చెప్తున్నారు. అసలు సత్యం యాక్చువల్గా 2 రోజుల క్రితం నేను యూట్యూబ్లో చూసినాను ఇది 1 day 24 hours ago ఎప్పుడో తమ్నేల్స్ ఒకటి కనిపించింది.
ఏందది?
అదేందని చెప్పి కొడితే ఇవన్నీ వచ్చినాయి. ఆ సమోసా జిలేబీ ఇవి తింటే డేంజర్ అని కేంద్రం చెప్పింది. అండ్ ఎక్కడెక్కడైతే సమోసా బండి జిలేబీ అమ్మే దగ్గర ఉంటుందో అక్కడ హెచ్చరిక బోర్డు పెట్టాలి, ఇది తింటే ఇప్పుడు మన సిగరెట్ ప్యాకెట్ మీద ఎట్లుంటుందో అట్లా పెట్టాలని అంటే ఇది నిజమేనా, నాకు ఏం అర్థమవుతలేదు. సరే అని చెప్పి ఒకసారి సేమ్ గూగుల్లో కొట్టిన, ఇట్లా గూగుల్లో కొట్టి ఇట్లా సమోసా తింటే ఇట్లా అవుతుంది కదా నిజమేనా అది ఆ న్యూస్ గురించి తెలుసుకుందామని కొట్టిన. కొట్టగానే ఫస్టే ఈ ఏది వస్తుంది కదా, the health ministry has rejected the media reports which claimed that the ministry has directed to issuance of warning labels on food products such as samosa, jalebi and laddu.
అంటే ఓవరాల్గా దాని తెలుగు సారాంశం ఏంది? ఈ reports అన్నీ వచ్చిన తర్వాత గవర్నమెంట్ దృష్టి కూడా పోయింది.
Reject పోయింది
అంటే ప్రొఫెసర్లు చెప్పిరి, టీవీ ఛానళ్ళు చెప్పిరి, ఫేమస్ టీవీ ఛానల్స్ లాంటి TV9 ఇట్లాంటివి చెప్పిరి, సోషల్ మీడియాలో పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్న బ్యాచ్లంతా చెప్పిరి, సమోసా తింటే మరణమే అని చెప్పిరి.
సోషల్ మీడియాలో.
అందుకని ఇది వాళ్ళ దృష్టికి వెళ్తే వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ క్లారిఫికేషన్ ఇచ్చారు.
In a statement, ministry said that these media reports are misleading, incorrect and baseless.
అని చెప్పి.
ఈ మూడు పదాలు ఇంగ్లీష్లో నేర్చుకోండి, బాగున్నాయి. ఎవరైనా ఈ మూడు పదాలు చెప్పేసేయచ్చు. Misleading, incorrect, Baseless అంటే నిరాధారము, తప్పు, పక్కదోవ పట్టించేది.
misleading, incorrect, best. ఎవరైనా మీ గురించి ఏదైనా చెప్పిరా? మీరు ఫ్లాట్ కొన్నారంటే నిజమేనా? Misleading, incorrect, Baseless.
misleading, incorrect. ఇది ఉంది కదా మన ఏది క్షణక్షణం సినిమాలో ఖండిస్తున్నాం, ఏమన్నా ఖండిస్తున్నారు ఏంటండి పెద్దాన్ని ఖండిస్తున్నాం అంటారు.
ఖండిస్తున్నా, ఖండిస్తున్నా. సో యాక్చువల్ న్యూస్ ఏంటంటే, మీరు చెప్తారా యాక్చువల్ న్యూస్ ఏందనేది?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రకరకాల మీడియా ఛానల్స్ ఇట్లా తమ్నేల్స్ భయపెట్టే విధంగా చెప్పినా వాళ్ళు ఓవరాల్గా ఏం చెప్తున్నారు, హెల్త్గా ఉండండి బాబు, చూసుకొని తినండి. ఎందుకంటే మన భారతదేశంలో దాదాపు 140 కోట్ల పైచిలుకు జనాభాలో ఇంకొక కొన్ని సంవత్సరాలు పోయేసరికి 44 కోట్ల మంది ఈ ఒబేసిటీతో బాధపడతారు.
2050 వరకు
Because అప్పుడు మనం బెంగళూరు సిటీలోనూ హైదరాబాద్ సిటీలోనూ ఉండం, ఒబేసిటీలో ఉంటాం.
ఒబెసిటీలో ఉంటాం.
అంటే you are a walking city.
అవును
A obey walking city.
అవును.
ఒబేసిటీ.
సో అయితే గవర్నమెంట్ ఏం చేసిందంటే అడ్వైజరీ రిలీజ్ చేసింది అంతే. దాన్ని వీళ్ళు వక్రీకరించి, అంటే మిస్ఇంటర్ప్రిట్ చేసి ఒక ఓకే
నాకు తమ్ముల ఐడియా వచ్చింది, సమోసాకు పాడే,
సమోసాగా సమోసా తింటే మనకు పాడాను
సమోసాకు సమోసాకు జిలేబీకి లడ్డుకు పాడే కట్టిన ఛానళ్ళు
పాడగట్టిన కేంద్ర ప్రభుత్వం.
కేంద్ర ప్రభుత్వం.
<laughs> సో
ఓ నా సమోసా నీకు నూకలు జల్లినయ్యా,
యాక్చువల్ న్యూస్ ఏంటంటే
ఏమైంది?
ఓ నా జిలేబీ నీకు నూకలు జల్లినయ్యా, రోడ్డు మీద కిల్లా కిల్లా నవ్వుతుంటివి పిల్ల, ఓ నా సమోసా.
నీకు నూకలు చెల్లినాయి. <laughs>
ఇంకోటి, ఈ పిజ్జాలు బర్గర్లు ఈ మెక్డొనాల్డ్స్ వీళ్ళ మీద ఏరే అడ్వైజరీలు ఈ ఛానల్స్ వాళ్ళ పేరు పెట్టవను.
అది
అవును.
సమోసా అనాథ కాబట్టి నా కొడక నువ్వు, దానికి అమ్మనాయన లేరనే కదా నువ్వు అడ్డగోలు న్యూస్ రాస్తావు.
అంటే యాక్చువల్గా గవర్నమెంట్ ఇంటెన్షన్ ఏంటంటే యాక్చువల్గా ఈ అడ్వైజరీ ఏం రిలీజ్ చేసిందంటే,
ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పదం, అడ్వైజరీ అంటే సలహా.
అడ్వైజరీ అంటే సలహా. గవర్నమెంట్ అడ్వైజరీ రిలీజ్ చేసింది ఏంటంటే ప్రతి క్యాంటీన్ దగ్గర మనం గవర్నమెంట్ ఫుడ్ కోర్ట్ల దగ్గర ఎక్కడైతే తిండి తింటామో ఆ ఏరియాలలో బోర్డు పెట్టాలి. ఏం బోర్డు అంటే oil board, sugar board, calories.
Oil board, sugar board. మనకు ఈ మధ్య అందరికి వక్ఫ్ బోర్డు తెలుసు, ఈ ఆయిల్ బోర్డు షుగర్ బోర్డు ఏందో అనుకోవద్దు.
Oil board, sugar board అంటే క్యాలరీస్. ఇప్పుడు నువ్వు తినబోయే పదార్థంలో ఇన్ని ఇన్ని ఇంత నూనె ఉంటుంది.
ఒక పలక మీద రాసి పెడతారు అంతే కదా.
ఇప్పుడు జిలేబీ అంటే జిలేబీలో ఇంత షుగర్ ఉంటుంది, ఒక జిలేబీ తింటే ఇన్ని క్యాలరీస్ వస్తాయి. సో మరి చూసుకొని తిను బాబు అని జస్ట్ సలహా
అంటే పలక మీద రాసి పెడతారు అంతే, అది కదా బోర్డు అంటే.
పెడితే బాగుంటది, పెట్టండి.
పెడితే నీ విచక్షణ. ఇది ఎట్లుందంటే బురద ఉన్నది జాగ్రత్త.
అంజన్న బంటు
ముందు మలుపు ఉన్నది జాగ్రత్త.
అంజన్న అంత బంటు నేర్చినావు.
మా నాయన నన్ను చూసి ఆశ్చర్యపోతా ఉంటుంది, వీడెవడు అసలు గడ్డం కాడు, అసలు వీడెవడు మా జీవితంలోకి ఎట్లొచ్చిండు, ఆమెకేదో ఆశ్చర్యం.
ముందు ముందు మలుపు ఉన్నది జాగ్రత్త అని బోర్డు మీద సైన్ ఉంటుంది కదా,
అంతే, that's an advisory.
అవును. అంతే. అవును.
అట్లా హోటల్స్లో క్యాంటీన్స్లో పెట్టమని.
ఇంకొకటి, మనకి టీవీల్లో ప్రజా ప్రయోజనార్థం అని ఒక వీడియో జారీ చేసేవాళ్ళు,
అవును.
అవును
అయితే యాడ్ జారీ చేసేవాళ్ళు.
అవును.
అవును.
అది అటువంటిది.
హ్మ్.
అంటే beware of all these things, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడు.
ఇప్పుడు అన్న సినిమాలలో statutory warning smoking is injurious to health. అదే విధంగా వాటిని కూడా ఇచ్చేయాలి.
అసలు చెప్పవలసింది
స్టాట్యుటరీ
ఆ!
mind is injurious to health, ఇది పెట్టాలి అసలు.
బా! సూపర్.
స్టాట్యుటరీ
అట్లాగే unnecessary human relations are injurious to health.
అవును.
ఈ చట్టపరమైన హెచ్చరిక అదే కదా దాని మీనింగ్. అది హెచ్చరిక కాదు మీరు చెప్పింది, సలహా.
సలహా,
హ్మ్.
హెచ్చరిక సిగరెట్కి ఉన్నది హెచ్చరిక.
హెచ్చరిక తర్వాత హెచ్చరిక, అది స్టాట్యుటరీ వార్నింగ్ అనేది
స్టాచ్యూ. ఆ!
అది స్టాట్యుటరీ వార్నింగ్,
హెచ్చరిక, ఇది ఓన్లీ అడ్వైజరీ.
అడ్వైస్.
అడ్వైజరీ.
ఇంకోటి, ఇది ఎప్పటికీ అడ్వైజరీనే ఉంటుంది, ఇది ఎప్పటికీ హెచ్చరిక కాదు. ఇంకొకటి, ఎవరెవరైతే యూట్యూబ్ ఛానల్స్ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన సోర్సెస్ నుంచి అది చెప్పం మేము.
చెప్పు.
ఈ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ సమోసా చాయ్ తాగిరంట.
తాగుతారు. ఇప్పుడు ఆ ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే, వీడియో అయిపోయిన తర్వాత స్నాక్స్ ఏమైనా తెచ్చిరా అంటే సమోసా తెస్తే తాగుతారు,
సమోసా సమోసా చాయ్ అంతే.
అంతే.
తింటారు కదా.
అవును.
నాకు ఒక్కటి అర్థమైంది, సమోసా అనాథ, అదే బర్గరు లేకపోతే మెక్డొనాల్డ్స్లో ఉందో దాని ప్రొడక్ట్స్ పేర్లు ఉంటాయి,
అవును.
అవును,
అవును.
అవి అనాథలు కావు.
వాటికి ఓనర్ ఉన్నారు, KFC అట్లా.
వాటికి ఒక ఓనర్ ఉన్నాడు, దానికి ఏమన్నా అంటే వాళ్ళు వచ్చేస్తారు, కేసులు వేస్తారు.
హ్మ్. అవును. అవి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ వల్ల.
సో ఓవరాల్గా న్యూస్ ఏంటంటే తినే ప్లేసులలో క్యాలరీ కౌంట్ కనిపించేలాగా, లేకపోతే ఎంత ఆయిల్ వాడుతున్నావు, నువ్వు తినే పదార్థానికి ఇంత ఆయిల్ ఉంది భయ్, నువ్వు తినే పదార్థంలో ఇంత షుగర్ ఉంది, నీ ఇష్టం తింటే తిను, తిను, నువ్వు 100 కిలోలు తిను కూర్చో, నాకు సంబంధం లేదు, అది సలహా.
నువ్వు నిర్ణయించుకో, నువ్వు నిర్ణయించుకో.
అన్న ఇది చూస్తుంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు అమ్మ ఒక పిల్లలకి పెట్టే భోజనానికి కూడా ఎంత క్యాలరీస్ పెడుతున్నావు అని చెప్పి పెట్టాలని వస్తుందేమో.
రా, లాస్ట్ ఆడికే వస్తుంది.
అక్కడికి వస్తుంది
లాస్ట్ ఆడికే వస్తుంది.
See, we are all going towards destruction.
Destruction అంతే.
రకరకాలుగా మనల్ని మనం కట్టడి చేసుకుంటూ, రకరకాల రూల్స్ పెట్టుకుంటూ, మనల్ని మనం జైల్లో బంధించుకొని బతకడానికి ప్రపంచం పాడైంది. దానికి మనం అందంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్
అంతే అంతే అంతే.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అవును.
అన్ని పెట్టుకుంటాం. అట్లా నా సమోసా నీకు పాడెగట్టిరా.
అవును, అయిపోయింది సమోసా. సో అది అంటే ఒక 2 రోజులలో ఇది
అన్న అక్కడ స్నాక్స్ ఉన్నాయా? సమోసా స్నాక్స్ ఉన్నాయా ఇప్పుడు? ఇప్పుడు సమోసా స్నాక్స్ ఉన్నాయా?
నెక్స్ట్ అవే వస్తున్నాయి చెప్పేస్తాను.
నెక్స్ట్ వస్తే వస్తే
సో ఇప్పుడు యాక్చువల్గా 2 డేస్ నుంచి లాస్ట్ 48 అవర్స్లో ఫస్ట్ ఏమో ఈ నేను చదివిన థంబ్నైల్స్ లాంటి భయంకరమైన న్యూస్, అయ్యో అవునా ఇట్లా నా సమోసా బంద్ చేయన్నా అని అనిపించింది.
అయ్యో
సెకండ్ డే ఇది అంతా ఫేక్ న్యూస్ అని గవర్నమెంట్ వాళ్ళ దగ్గర నుంచి రిలీజ్ చేశారు. మేము అట్లా చెప్పలేదు సార్, మేము చెప్పింది ఇది అని వాళ్ళు చెప్పారు. 2 డేస్లో ఓవరాల్గా కొన్ని వందల ఛానల్స్ తెలుగులో, హిందీలో, ఇంగ్లీష్లో కలిపి ఈ కంటెంట్ మీద థంబ్నైల్స్ పెట్టి వందల వీడియోలు చేసినాయి. ఇప్పుడు మనం కూడా అదే చేస్తున్నాం, కాకపోతే మనం ఏముందో చెప్తున్నాం యాక్చువల్గా, వాళ్ళని చూసి మనం చేస్తలేము.
ఏముందో చెప్తున్నాం.
We are setting
అదే ఇదేం
ఇది యాక్చువల్లీ నేను రామ్ కలిసి Nonsense and make sense అని ఒక సిరీస్ లాగా చేస్తున్నాం ఇది.
the fact. మనం ఫ్యాక్ట్.
అంటే we are celebrating life.
Nonsense.
అంతే.
అంటే మన సమయాన్ని సినిమా చూసుకుంటుందో, పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నో, లేకపోతే చాడీలు చెప్పుకుంటుందో కాకుండా ఒక విషయం గురించి కొంత అధ్యయనం చేయడం, దాన్ని మాట్లాడడం, కొంత నవ్వుకోవడం, అట్లా. అంటే we are ఏమంటారు, మనల్ని మనం పాలిష్ చేసుకునే ప్రక్రియలో ఈ చిన్న వీడియో చేస్తున్నాం. సో ఈ వీడియోని నేను చెప్పకూడదు, షేర్ నువ్వు చెప్పు
షేర్ నేను కూడా చెప్పా, అలవాటు అయిపోయింది నాకు.
అంతే.
మీకు నచ్చితే షేర్ చేయండి. అరే కామెడీ ఉంది, ఈ టాపిక్ ఒకటి ఉందట, ఇట్లా జరిగిందట, 2 రోజులలో ఇట్లా వచ్చి న్యూస్ మళ్ళీ తర్వాత కాదని గవర్నమెంట్ చెప్పిందట అని మీ ఫ్రెండ్కి ఎవరికైనా చెప్పాలనిపిస్తే ఈ వీడియోని షేర్ చేయండి, లేకపోతే చూసి ఊరుకోండి అంతే.
అంతే. ఏదేమైనా ఈ ఒక పూర్తి వివరణ తెలిసే వరకు ఊరికూరికి భయపడకండి, కంక్లూజన్కి రావద్దు.
కంక్లూజన్ రావద్దు.
Don't come to a conclusion just by you know.
So మాకు అనిపించిన ఇదంతా యూట్యూబ్లో అంతా నాన్ సెన్స్ అనిపించి, ఈ నాన్ సెన్స్ ఇది కాదు, అసలు మేక్ సెన్స్ ఏందో, దీంట్లో సెన్స్ ఏందో చెప్దామని ఈ వీడియో చేసినాం అంతే.
ఓకే, సో ఇక్కడి నుంచే మీ అందరికీ నమస్కారం. ఓ నా సమోసా నీకు పాడే గట్టిరా, ఓ నా జిలేబీ నీకు దండలేసిరా.
జిలేబీకి సో అట్లా జరిగింది.
మీకు ఇంకా భూమి మీద నూకలున్నాయి, మీరు సమోసా ఏంది బాబు మళ్ళీ సార్ అను నేను దీన్ని ట్రోల్ వీడియోగా చేస్తా.
సమోసాలు ఉన్నాయి, జిలేబీలు ఉన్నాయి.
దీన్ని చిన్న చిన్న ముక్కలు చేసి I make it a troll video. ఇది నా ఇంకో ఛానల్ పెడతా, అక్కడ నేను ప్రయోగాలు చేయాలనుకుంటున్నా. I really want make people laugh, think. అంటే ఆధ్యాత్మికత అంటే సీరియస్గా ఉంటారు అనుకుంటున్నారు, అబ్సల్యూట్ నాన్ సెన్స్. రెండోది అసలు నాకు గుర్తింపే అక్కర్లేదు, నేను ఎలాగైనా ఉంటాను అప్పుడు.
నేను అన్నకి చెప్పిన, నాకు మనోగతం పనిపటాకతో పాటు నాన్ సెన్స్ అని ఒక ఛానల్ ఉందని చెప్పిన. అవునా, అయితే నాన్ సెన్స్ లో కంటెంట్ చేద్దామని చెప్పి ఇది అన్న అమ్మాయితో స్టార్ట్ అయింది.
ఇప్పుడు నాకు ఇంకో ఛానల్, అవును ఇంకోటి మీరందరూ కూడా కంటెంట్ చేసుకోండి. నాకు ఒక రోజు నేను అనుకుంటున్నా, ఎవ్రీ వీక్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్న ఫ్రెండ్స్ అంతా వచ్చి మాట్లాడుకొని ఎవరి ఛానల్ వాళ్ళు షూట్ చేసుకున్నారు 100 మంది, అక్కడ ఉన్న 100 మంది వాళ్ళ ఛానల్స్ ఉన్నాయి. అట్లా అందరం అందరికి సపోర్ట్ చేసుకుందాం. అవకాశం ఇప్పుడు ఒక 50 ఏళ్ల క్రితం యూట్యూబ్ లేదు, అప్పుడు చేయాలన్నా చేయలేవు, ఫోనే లేదు.
అవును.
ఉన్నప్పుడు ఉపయోగించుకోకపోతే అది మూర్ఖత్వం.
అంతే.
సరే, దానివల్ల ఫలితం వస్తారా దైవాధీనం వదిలేద్దాం.
అవును.
సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న సమోసాకి, సారీ మీ అందరిలో ఉన్న జిలేబీకి, మళ్ళీ ఒకసారి సరే మీ అందరిలో ఉన్న లడ్డూకి నేను శిరస్సు నుంచి నమస్కారం చేస్తున్నా.
జిలేబీకి, చాయ్కి, లడ్డూకి.
రీసా రసోవై సహా సెలవు, tata, bye bye.
బాయ్
Signing off with Ram and Risa. Bye.
Bye.
Super అన్న.